Hi friends, good morning. ఈరోజైతే మా మందార చెట్టుకి చాలా రోజుల తర్వాత ఒక మందార పువ్వు పూసిందండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా కదా, చాలా బాగుంది కదా. ఇలా చెట్టు నిండా పూస్తే ఇంకా చాలా బాగుండు, కానీ ఒక్కటే పూసింది. కానీ ఏం చేద్దాం చెప్పండి, చాలా రెడ్గా మార్నింగ్ మార్నింగే ఇలా పువ్వులు చూస్తూ హాయిగా ఎంత బాగుందో అసలు. మనసుకు కూడా చాలా హాయిగా ఉంటుందన్నమాట. మార్నింగ్ మార్నింగే పూచిన పువ్వులను చూస్తూ చల్లటి గాలి వీస్తున్నప్పుడు ఎంతో బాగుంటుంది కదా. సో నేనైతే ఈ మందార పువ్వుని నా తులసమ్మకి అలంకరిస్తాను అనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి. అదిగోండి మా తులసమ్మ, ఫ్రైడే ఈరోజు మా తులసమ్మకి పెట్టేస్తాను అనమాట పూజ టైంలో. సో అలాగే ఇదోండి ఎల్లో కనకాంబరం అనమాట, మా చెట్టుకు పూసావి ఇవి కూడా. సో నేను చిన్న చిన్న బకెట్లలోనే వేశాను, కానీ బాగా వచ్చాయి. కనకాంబరాలు బాగా వస్తాయండి ఎరువు బాగుంటే మాత్రం. చూడండి ఎలా వచ్చాయో ఇవి కూడా. ఈరోజు మంచిగా దేవుడికి అలంకరించేస్తానమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా.